జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మీరందరూ కూడా వినే ఉంటారు, ఈ మోడీ వచ్చినాక, ఈ మోడీ ప్రధానమంత్రి అయినాక దేశాన్ని నాశనం చేస్తాడు, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ భ్రష్టు పట్టించాడని చెప్పేసి పోరంబోక మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు narendramodi గారు ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత దేశం అనేది అభివృద్ధి పదంలో ఎట్లా నడుస్తుంది, ప్రభుత్వ రంగ సంస్థలు ఏ విధంగా లాభాల బాటలో పడుతున్నాయి అంటే అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితికి మొత్తం అంతా కూడా లెక్కలతో సహా చెప్తా చూడండి ఒకసారి. తర్వాత ఎవరైనా మీ ముందు ఇలాంటి లంగా మాటలు, లత్కోరి మాటలు మాట్లాడితే మూతి పళ్ళు రాళ్ళదొబ్బండి పట్టుకొని, మీకేం తెలుసా గాడిద కొడకల్లారా అని. ఓకేనా? సరే, narendramodi ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఎస్బీఐ వంటి ప్రభుత్వ బ్యాంకులను, అలాగే ఎల్ఐసి వంటి ప్రభుత్వ ఇన్సూరెన్స్ కంపెనీలను, అలాగే హాల్ వంటి ప్రభుత్వ విద్యున్మాన పరిశ్రమల వంటి వాటిని నాశనం చేస్తా ప్రైవేటు వ్యాపారస్తులను అలాగే ప్రైవేటు పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తున్నాడంటూ ఈ నెహ్రూ కుటుంబ బానిసలు ఎవరు ఆయన చీచీ నెహ్రూ, అదే చాచా నెహ్రూనో చీచీ నెహ్రూనో ఎవరో ఆ నెహ్రూ కుటుంబ బానిసలు వాళ్ళతో పాటు వామపక్షాల వాళ్ళు పదే పదే narendramodi గారి మీద విమర్శలు గుప్పిస్తానే ఉంటారు, చేస్తానే ఉంటారు. వాళ్ళకి అదే పని, తింటారో పనుకుంటారో లేకపోతే ఇంట్లో కనీసం ఒకసారి సక్రంగా చూస్తారో లేదో తెలియదు, కానీ 24 గంటల నిద్ర లేచిన దాచి మోడీ గారి మీద పడి ఆడడమే వాళ్ళకి పని. వీళ్ళ కడుపు మంట తగలయ్యా. సరే, అసలు నిజానిజాలు ఏందో ఒకసారి చూద్దాం, ఓకేనా? 2013-14 అంటే అప్పుడు ఎవరు అధికారంలో ఉండింది? కాంగ్రెసే కదా. అప్పుడు ప్రభుత్వ రంగ సంస్థల మార్కెట్ క్యాపిటలైజేషన్ మొత్తం కూడా సుమారుగా 11 లక్షల కోట్లు. అప్పటికింకా ఎల్ఐసి మార్కెట్లో లిస్ట్ అవ్వాల, దాని విలువ వచ్చేసి సుమారుగా 2 లక్షల కోట్లు. అంటే మొత్తం కలిపి కూడా సుమారుగా 13 లక్షల కోట్లయా. అదే 2024-25 వచ్చేసరికి ప్రభుత్వ రంగ సంస్థల మార్కెట్ క్యాపిటలైజేషన్ మొత్తం కూడా సుమారుగా 50 లక్షల కోట్లు దాటింది. ఏడ 13 లక్షల కోట్లు, ఏడ 50 లక్షల కోట్లు నాశనం చేశాడు మోడీయా ప్రభుత్వ రంగ సంస్థలనే. లెక్కలతో సహా చెప్తా చూడండి. ఉదాహరణగా ప్రస్తుతం ఉన్నటువంటి ఒక పెద్ద 5 ప్రభుత్వ రంగ సంస్థల విలువ, వాటి లాభం ఏది 2013-14లో ఎంత ఉండాది, ఇప్పుడు అంటే మే 2025కు ఎంత ఉండాది, వాటి విలువ లాభాలు పెరిగినాయా తగ్గినాయా అనేది ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా, కొంచెం జాగ్రత్తగా వినండి. ఎస్బీఐ ఉండాది కదా, ఏది మన ఎస్బీఐ బ్యాంక్, దానికి 2013-14లో దాని విలువ వచ్చేసి సుమారుగా 1.40 లక్షల కోట్లు ఉంటే లాభం వచ్చేసి 10,800 కోట్లు. జాగ్రత్తగా వినాలా. అదే ప్రస్తుత విలువ 6.92 లక్షల కోట్లు. ఎంత? 6.92 లక్షల కోట్లు అయితే లాభం ఎంతో తెలిసిన 61,000 కోట్లు. ఏడయా 10,800 కోట్లు, ఏడ 61,000 కోట్లు లాభం. 10,800 కోట్లు ఏడా, 61,000 కోట్లు ఏడా? ఒకసారి ఆలోచించండి. ఇకపోతే ఎల్ఐసి విషయానికి వద్దాం. 2013-14లో ఎల్ఐసికి అసలు మార్కెట్లోనే లేదు, చెప్పినా కదా ఫస్ట్లోనే. దాని విలువ వచ్చేసి ప్రభుత్వ లెక్కల ప్రకారం సుమారుగా 2 లక్షల కోట్లు అప్పటికి. సరే, ప్రస్తుత విలువ ఎంత తెలిసినా 6,37,800 కోట్లు. లాభం ఎంతో తెలిసిన 46,670 కోట్లు. అర్థమవుతుందా మీకు? అప్పటి విలువ ఎంత? 2 లక్షల కోట్లు. ఇప్పుడు విలువ ఎంత? 6,37,800 కోట్లు. లాభం ఎంత? 46,670 కోట్లు. ఇక ఓఎన్జీసీ విషయానికి వస్తే 2013-14లో 2,39,600 కోట్లు అన్నమాట. ఇక లాభం విషయానికి వస్తే 22,094 కోట్లు. అదే ప్రస్తుతం ఎంత తెలిసిన దాని మార్కెట్ 3,51,200 కోట్లు. చూడండి, ఇక లాభం విషయానికి వస్తే 38,356 కోట్లు లాభం. ఇక NTPC విషయానికి వద్దాం. 2013-14లో దాని విలువ సుమారుగా 1,03,500 కోట్లు. తెలుసు కదా మీకు NTPC అంటే. ఇక దాని లాభం వచ్చేసి 10,900 కోట్లు. అదే ప్రస్తుతం దాని మార్కెట్ విలువ ఎంత తెలిసిన 3,48,300 కోట్లు. మరి లాభం విషయానికి వస్తే 20,900 కోట్లు. అంటే డబల్ అయింది అయ్యా, డబల్ అయింది. ఇక IOCL విషయానికి వస్తే 2013-14లో దాని విలువ వచ్చేసి 65,400 కోట్లు. ఇక లాభం విషయానికి వస్తే 7,000 కోట్ల సంథింగ్ అన్నమాట. ప్రస్తుతం దాని విలువ ఎంతనో తెలిసిన మార్కెట్ విలువ 2,17,600 కోట్లు. ఇక ప్రస్తుతం లాభం ఎంతో తెలిసిన 39,619 కోట్లు. ఏం మాట్లాడతావు? అప్పుడు ఎంత లాభం, అప్పుడు ఎంత మార్కెట్, ఇప్పుడు ఎంత మార్కెట్ చూడండి ఒకసారి. అంటే మొత్తం ఈ మార్కెట్ క్యాపిటలైజేషన్ లిస్టెడ్ ప్రభుత్వ రంగ సంస్థల మార్కెట్ క్యాప్ 2013-14లో సుమారుగా 13 లక్షల కోట్ల నుంచి ఈ 2024-25లో 50 లక్షల కోట్లకు పెరిగింది. ఏడ 13 లక్షల కోట్లు, ఏడ 50 లక్షల కోట్లు. ఈ పెరుగుదలకు బ్యాంకింగ్ రంగంలో SBI, insurance రంగంలో LIC, రక్షణ రంగంలో హాలు, అలాగే ఇంధన రంగంలో ONGC, అలాగే NTPC కారణమైనాయి. ఈ పెరుగుదల అనేది భారతదేశ ఆర్థిక వృద్ధి అనేది ఏ స్థాయిలో ముందుకెళ్తుందో చూపిస్తాను. ఎవరు ఈ డొనాల్డ్ ట్రంప్ ఏనా 56 ఏళ్ళు ఏమైనా రాహువు వీళ్ళు మాట్లాడతారు కదా, భారతదేశాన్ని డెడ్ ఎకానమీ అని చెప్పేసా. డెడ్ ఎకానమీ భారతదేశానికి కాదు, మీ మైండ్ అది చూడు, మీ మైండ్ అది డెడ్ అయిపోయింది. అది డెడ్ అయిపోయి దొబ్బిపోయి మీకు వాస్తవాలు అనేది అర్థం కావడం లే. ఇంకొకటి ఏంటంటే జీర్ణించుకోలేకున్నారు. దేశం ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో వాయువేగంతో దూసుకుపోతుందని చెప్పేసి మీరు జీర్ణించుకోలేకపోతారు. ఎందుకంటే మోడీ గారికి మంచి పేరు వచ్చిందంటే మీ బతుకులకి మీ జీవితంలో ఇంకా అధికారం అనేది రాదు కదా, అది మీ కడుపు మంట. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ప్రభుత్వ సంస్థల నికర లాభాలు కూడా 1,15,277 కోట్ల నుంచి చెప్పాలంటే ఏకంగా 2,40,000 కోట్లకు అంటే రెట్టింపైనాయి. వీటిల్లో బ్యాంకింగు అలాగే ఇంధన రంగాలు ముందంజలో ఉన్నాయి. ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా విధానాల కారణంగా రక్షణ రంగ PSU అయినటువంటి హాల్ బాగా పెరిగింది. రాఫెల్ కోసం హాల్ను నాశనం చేశారని చెప్పేసి ఎవరా ఈయన అన్నాడు కదా మందబుద్ధి రాకుమారుడా, ఎవరు 56 ఏళ్ళ యువనేత, ఆయన అన్నదానికి విరుద్ధంగా హాల్ విలువ అనేది పెరిగింది. 2013-14కి హాల్ షేర్ మార్కెట్కి రాలా, అర్థమవుతుందా? 2018లో వచ్చింది. అప్పటికి దాని విలువ సుమారు 15,000 కోట్లు. 2018లో ఈ స్టాక్ మార్కెట్లోకి వచ్చిన తర్వాత దాని విలువ భారీగా పెరిగింది. ప్రస్తుతం దాని మార్కెట్ విలువ 2,94,500 కోట్లు. ఇప్పుడు చెప్పండి, కాదు narendramodi గారు ప్రభుత్వ రంగ సంస్థలు నాశనం చేస్తారా? ఏ గాడిద ముండా కొడుకు ఆ మాట మాట్లాడింది? కాదు, మన గూగుల్ లేదా, ఏం లేదు మన దగ్గర, మనకు తెలీదా? వాస్తవాలు మనం గ్రహించలేమా? ఎవడో దాన్ని పోయే దాన్ని ఏదేదో మాట్లాడితే మనం ఎట్టింటామో, మనం ఎట్ట నమ్ముతాము? మోడీ గారు దేశాన్ని నాశనం చేస్తాడు, ప్రభుత్వ రంగ సంస్థలు నాశనం చేస్తాడంటే ఎట్లా ఒప్పుకుంటాం మనం? వంటాలే. ఒకసారి ఆలోచించండి మీరు కూడా. అందుకనే ఎవరైతే ఈ కాంగీలు కమ్మీలు ఎవరైతే ఈ లంగా మాటలు లత్కోరు మాటలు మాట్లాడుతూ ఉంటారో వాళ్ళు చెప్పేటటువంటి డెకైట్ మాటల్లో అబద్ధాలను అసలే నమ్మగాకండి. అర్థమైందా? మన జాగ్రత్తలో మనం ఉండాలా? ఎవడో చెప్తే మనం ఎట్లా నమ్ముతాము? వాస్తవాలను గ్రహించలేని స్థితిలో మనం ఏమైనా ఉన్నామా? లేదు కదా. అది విషయం అయితే మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.